Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పనుందండి. వీరందరికీ కూడా త్వరలో కొత్త పెన్షన్లు పంపిణీ చేయబోతుంది. దీంతో పాటే మరో కానుక కూడా వీరికైతే ఇవ్వబోతుందండి. ఏంటా కానుక అనేది కూడా వీడియోలో క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా కొత్త పెన్షన్ మీరు అప్లై చేసుకోవాలంటే మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎప్పటి నుంచి ఒక పెన్షన్ సంబంధించి రిజిస్ట్రేషన్స్ జరుగుతున్నాయి, అదేవిధంగా పెన్షన్ కార్డులు కూడా తీసేస్తున్నారండి కొంతమంది. సో ఎవరి కార్డులు కూడా తీసేస్తున్నారు అనే విషయాన్ని కూడా మీకు క్లారిటీగా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. 50 సంవత్సరాలకే పెన్షన్ పొందేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు అయితే ప్రిపేర్ అయితే చేస్తుందండి. సో దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రజల నుంచి అయితే దరఖాస్తులు కోరే సమయాన్ని అయితే మనకి త్వరలోనే స్టార్ట్ చేయబోతుంది. ఇక రిజిస్ట్రేషన్స్ అయితే మనకి స్టార్ట్ చేయనున్నారండి. సో ఈ యొక్క రిజిస్ట్రేషన్స్లో అప్లై చేసుకున్న తర్వాత మీకైతే పెన్షన్లు అయితే 2-3 నెలల్లోనే మనకి త్వరగా అయితే వచ్చేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందండి. ఇక కొత్త పెన్షన్కి అప్లై చేసుకున్న వారందరికీ కూడా ఇప్పుడు ప్రజెంట్ సామాన్య భద్రత పెన్షన్ అయితే 4000 వస్తుందండి. ఇక అదేవిధంగా ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వారికైతే 15,000 దాకా కూడా పొందే అవకాశం అయితే ఉంటుందండి. ఇక మనకి ప్రజెంట్ అయితే 6,000 అయితే దివ్యాంగులందరికీ కూడా పెన్షన్ అయితే వస్తుంది. అయితే దివ్యాంగ సర్టిఫికేట్ పెట్టి అందులో డిజబిలిటీ బట్టి వారికి 100% ఉంటేనే కనుక ఆ మంచానికి పరిమితం అయితే కనుక అలాంటి వాళ్ళందరికీ కూడా 15,000 దాకా కూడా పెన్షన్ వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఇక మిగతా డిజబిలిటీ బట్టి వారికి ఎంత పెన్షన్ ఇవ్వాలో అంత పెన్షన్ అయితే ఇస్తారండి. ఇక కొత్త పెన్షన్లకి అప్లై చేసుకోవడానికి అయితే మనకి ఈ యొక్క ఆగస్ట్ ఎండింగ్ నుంచి అయితే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే కల్పిస్తామని అయితే ఇప్పటికే పేర్కొనడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించి కొన్ని డాక్యుమెంట్స్ అయితే మీ దగ్గర అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఏ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉండాలనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఇంకా అప్లై చేసుకునే వారికి ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా వయసు అనేది 50 సంవత్సరాలు ఉంటే చాలండి. 50 సంవత్సరాలు ఉన్నా 50 సంవత్సరాలు దాటినా కూడా వారికైతే కొత్త పెన్షన్ పొందే అవకాశం అయితే ఇక్కడ ఉంటుందండి. అయితే వీరందరూ కూడా కొత్త పెన్షన్కి సచివాలయాల ద్వారా అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. వీరి దగ్గర రేషన్ కార్డు ఉంటే కనుక వీరికైతే పెన్షన్ అయితే త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. దీంతో పాటు ఆధార్ కార్డు, దానికి ఫోన్ నెంబర్ లింకింగ్, అదేవిధంగా ఏజ్ అనేది పర్ఫెక్ట్గా అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఏజ్ మార్చినట్లయితే కనుక ఆధార్ హిస్టరీ అనేది తీసుకుంటే పెట్టుకోండి. ఎందుకంటే అది అడుగుతారండి, ఆధార్ హిస్టరీ అనేది మ్యాండేటరీగా తీసుకుంటారు. ఎందుకంటే ఏజ్ అనేది మ్యాండేటరీగా ఉండాల్సి అయితే ఉంటుంది. ఇక దీంతో పాటు రేషన్ కార్డు, ఇక పాన్ కార్డు ఉంటే పాన్ కార్డు కూడా మీ దగ్గర అయితే పెట్టుకోండి. ఇక ప్రభుత్వ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకే ఈ యొక్క పెన్షన్ అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవ్వదండి. ఇక మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కూడా మామూలుగా అబ్నార్మల్గా 60 సంవత్సరాలు వచ్చిన తర్వాత వారైతే పొందొచ్చు పెన్షన్ అనేది. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి 50 సంవత్సరాల ఏజ్ ఉంటే కనుక వారు అయితే పెన్షన్కి అయితే ఎలిజిబిలిటీ అవుతారండి. పెన్షన్ అయితే పొందవచ్చు. వారికి నెలకైతే 4,000 వస్తుంది. అదేవిధంగా 6,000 కూడా పొందవచ్చండి. ఇక కొత్త పెన్షన్కు అప్లై చేసుకున్న 2 నెలల్లోనే మీకు అయితే పెన్షన్ అయితే వస్తుందండి. కొత్త పెన్షన్ అనేది త్వరగానే ఇస్తామని అయితే కూడా పేర్కొంటున్నారండి. సో అప్లై చేసుకోవడానికి మీరు సచివాలయాల ద్వారా అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. మీకు ముఖ్యంగా ఉండవలసింది ఈ డాక్యుమెంట్స్ అయితే ఉంటే సరిపోతుందండి. ఇక అప్లికేషన్లో ముఖ్యంగా మీకు ఒక పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా తీసుకుంటారండి అప్లికేషన్ రాసేటప్పుడు. ఆ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఎందుకంటే మీకు పెన్షన్ కార్డులో మీకు మెన్షన్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు కూడా డిజైన్ పైన దృష్టి సారించిందండి. ఇవన్నీ కూడా ప్రజెంట్ అయితే డిజైన్ అయితే చేస్తున్నారు. ఇక ఈ డిజైన్ కంప్లీట్ అయిపోగానే ఇక కొత్తగా దరఖాస్తులు తీసుకుని అందరికీ కూడా పంపిణీ చేయడం జరుగుతుందండి. ఇక పాత పెన్షన్ కార్డులు మీ దగ్గర ఉంటే కనుక ఈ పని చేయండి, మార్చుకోండి. ఇక అదేవిధంగా రేషన్ కార్డులు ఎవరి దగ్గర అయితే పాతవి ఉన్నాయో అవన్నీ కూడా తీసేస్తా ఉన్నారు. కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తూ ఉన్నారు. ఇక త్వరలోనే కొత్త రేషన్ కార్డులు కూడా ఇంటింటికి వచ్చి కూడా డిస్ట్రిబ్యూషన్ అయితే చేయబోతున్నారండి. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రయత్నం అయితే చేసిందండి. ఇక రాష్ట్రంలో రేషన్ కార్డులు పంపిణీ చేయబోతున్నారండి మహిళలందరికీ సంబంధించి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేషన్ కార్డులు అయితే కొత్త రేషన్ కార్డులు అయితే డిస్ట్రిబ్యూషన్ మళ్ళీ చేయబోతున్నారు. ఇక అదేవిధంగా పెన్షన్ కూడా త్వరలోనే మనకి అప్లై ప్రాసెసింగ్ అయితే స్టార్ట్ అవుతుందండి. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు. 2-3 నెలల్లోనే పెన్షన్ కార్డులు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. కొత్తగా పెన్షన్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కోరితే మీ పెన్షన్ ప్లాన్ కూడా షేర్ చేయండి.